నమస్తే అండి, welcome to Sri Lakshmi crystal. నేను crystal healer and divine energy astrologist. మీ జీవితంలో కొంతమందిని గమనించే ఉంటారండి. వాళ్ళు చాలా అట్రాక్టివ్ కనిపిస్తారు. వాళ్ళు ఏ మాట మాట్లాడినా కూడా మనం వాళ్ళ మాటకి చాలా రెస్పెక్ట్ చేస్తాము. వాళ్ళకి మనం చాలా ఆకర్షిస్తాము కూడా వాళ్ళని. వాళ్ళు ఎక్కడున్నా ఎక్కడికి వెళ్ళినా కూడా 10 మంది వాళ్ళని చూస్తూ ఉంటారు. వాళ్ళ మాటకు ఆకర్షితులు అవుతారు, లేదా వాళ్ళ రూపానికి కూడా చక్కగా ఆకర్షితులు అవుతారు. మనం వాళ్ళని చూసినప్పుడు అనుకుంటాం, ఏంటి 10 మంది వీళ్ళతోటి ఇంత బాగుంటున్నారు, వీళ్ళ దగ్గర ఏముంది అని అనుకుంటూ ఉంటాం. దానికి కారణం వాళ్ళ ఆరా అండి. ఆ ఆరా అంటే మన చుట్టూ ఒక ప్రకాశవంతమైన సూక్ష్మ శరీరం మనకు తెలియకుండానే ఉంటుంది. అది ఏంటంటే ఎప్పటికీ ప్రకాశిస్తూ ఉంటుంది. అది ఎప్పుడైతే మనకు బలంగా ఉంటుందో, మనం 10 మందిలో మాట్లాడినా, 10 మందిలో మనం ఉన్నా కూడా మనకి అంటూ ఒక మంచి గౌరవం, రెస్పెక్ట్ అనేది దొరుకుతుందండి. అలా దొరకాలి అనుకుంటే ఇలాంటి బ్రేస్లెట్ని మీరు ధరించండి. ఎందుకంటే చాలామందికి నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఆరాకి తాకి మన ఆరా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మన ముఖంలో కాంతివంతం పోతుంది, మన శరీరంలో కానీ మన మాటలో కానీ ఒక అట్రాక్షన్ అంటే ఒక ఆకర్షణీయం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోకుండా మనం ఎప్పుడు ప్రకాశంగా చక్కగా నవ్వుతూ మాట్లాడుతూ అందరినీ పలకరిస్తూ సంతోషంగా హుషారుగా ఉండాలి అనుకుంటే మన ఆరా బలంగా ఉండాలి. మన ఆరా బలంగా ఉన్నప్పుడు మనం చేసే ప్రతి పని కూడా చక్కగా సక్సెస్ అవుతుంది. మనం 10 మందిలో కూడా మనకు ఒక మంచి గుర్తింపు అనేది దొరుకుతుంది. అది ఒకవేళ దొరకాలి అనుకుంటే మనం ఇలాంటి బ్రేస్లెట్ని కంపల్సరీ ధరించాలండి. లేకపోతే ఇలాంటి మాలను కూడా ధరించాలి. ఇది ఏంటంటే దేవదారను స్ఫటికకు సంబంధించిన మాల అండి. ఇవి దేవదార పూసలు, ఇవి స్ఫటిక పూసలండి. ఈ రెండు ఎప్పుడైతే కలుస్తాయో మన ఆరాని చక్కగా హీలింగ్ చేస్తాయి. చేయడం వల్ల ఏంటంటే మన ఆరా బలంగా ఉంటుంది. మన ఆరా బలంగా ఉన్నప్పుడు మనకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ అనేటివి కూడా దగ్గరికి రావు. నెగిటివ్ ఎనర్జీ అనేది దగ్గరికి రాకుండా ఉంటే మనం చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాం. మనకి ఎంత పెద్ద టెన్షన్స్ వచ్చినా కూడా చాలా హ్యాపీగా ఉంటాం. వాటిని ఎదుర్కొనే శక్తి కూడా మనకు బలంగా ఉంటుంది. మీకు కనుక ఇలాంటి దేవదారు అండ్ స్ఫటిక మాల కానీ లేదా మీకు బ్రేస్లెట్ కానీ కావాలనుకుంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చక్కగా మీకు మేము ఇవి హీలింగ్ చేసి ఇవ్వడమే కాకుండా వీటి అఫర్మేషన్స్ కూడా చెప్తాము. ఓకేనా అండి? Thank you.